Good morning, welcome to morning news B6 మన వెలుగు మన వార్తలు. పత్రికల్లో నిన్న మొదలైంది ఏంటి మన బీసీ డెడికేషన్ కమిషన్, దాంట్లో పథకాలు చూద్దాం. ముందుగా ఇక మనం అనుకున్నట్టు పథకాలు ఎలాగో వాళ్ళు ఆడిన రాజకీయ మాటన మరి ఇక పాలకులు ఏ ప్రభుత్వం కానీ పాలకులు అంతే, ప్రభుత్వాలు పాలకులు ఎమ్మెల్సీ కూడా అని చెప్పేసి కొందరు కాపుతున్నామన్నారు కదా. సరే, ఇక బీసీ డెడికేషన్ కమిషను కథ కార్ఖానా నిన్న వచ్చింది. బీసీ జనాభా కూడా ఎంత అని లెక్క తేలింది. మరి అది తప్పుల తడక అని చెప్పేసి కొంచెం దుమారం రేగడం కూడా జరిగింది. బీసీ లెక్కల వెలుగు పేపర్ చూద్దాం. ఇవి బీసీ లెక్కలపై దుమారం, బీసీ లెక్కలపై దుమారం అంటే సరిగా లేవని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎవరు మరి మేధావులు? 21 లక్షల దాకా తగ్గించాలని బీసీ సంఘాల ఫైర్. 10 ఏళ్లలో బీసీలు 52%, 46%కి ఎలా పడిపోతారని ప్రశ్న. సమగ్ర కులగణన సర్వే పైన అనుమానం. 2011 సెన్సెస్తో పోలిస్తే పెరిగిన జనాభా కేవలం 20 లక్షలే. పెరిగిన జనాభా కేవలం 20 లక్షలే. గత ఓటర్ లిస్టుతో పోల్చిన పొంతన కుదరని లెక్కలు. నివేదిక తప్పుల తడకలా ఉందంటూ ప్రతిపక్ష నేతల ఫైర్. అఖిలపక్షం ఏర్పాటుకు బీసీ మేధావుల డిమాండ్. ఇది తప్పుల తడక ఉంది. మరి వాస్తవానికి రోజు రోజు పెరగాలి కానీ తగ్గడం ఏంటి? జనాభా పెరుగుతున్నప్పుడు రోడ్డు మీద పోయే ఇక మనము తిరుగుతాం రోడ్డు మీద, కానీ వానికి పిహెచ్డి ఎంపీలు వాళ్ళు చెప్పనవసరం లేదు, సైంటిస్టులు చెప్పనవసరం లేదు. ఇంట్లో జనాభా పెరిగినా కొద్దీ మరి లెక్కలు పెరగాలి కానీ తగ్గించి చూపించడం ఏంటిది? ఇది క్వశ్చన్ చేయాల్సింది, ఇది అడగాల్సిందే. బీసీలారా మేల్కోండి, ఇది ఈ విధంగా మోసపోతున్నామని ఇప్పుడైనా తెలుసుకోండి. ఇగో మళ్ళీ ఇంకోళ్ళు మన బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న, పొన్నం ప్రభాకర్ గారు ఏమంటున్నారంటే అవకతవకలు జరగలేదు, దేంట్లో సర్వేలో పాల్గొనని కేసీఆర్, కేటీఆర్, హరీష్కు కుల ఇక వాళ్ళ గురించి వద్దు, వాళ్ళు అసలే చేయలేదు, వీళ్ళు చేయనన్న చేసిరు కదా, వాళ్ళు చేసిరు కాబట్టి అన్న నువ్వెందుకు వాళ్ళకు ఇది చేయడం, మీరు చేసిరు కదా, చేసిన దాన్ని సరి చేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి కూడా ప్రధాన వార్త, ఇది ఏబిసిడి వర్గీకరణ ఉంది కదా, ఎస్సీ ఏబిసి షెడ్యూల్ కులాలది, షెడ్యూల్ కేటగిరీ కానీ వాళ్ళది ఏబిసిడి వర్గీకరణ మీద కూడా ఏమండి, ఎస్ గ్రూప్ 3 గ్రూపులుగా ఎస్సీ వర్గీకరణ, వన్ మ్యాన్ కమిషన్ సిఫారసు, కేబినెట్ సబ్ కమిటీకి రిపోర్ట్ అందజేత. బీసీలది వచ్చేసింది, ఎస్సీలది కూడా ఏబిసిడి వర్గీకరణ మీద ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. 3 గ్రూపులుగా చేయమని చెప్పేసి కమిటీ సిఫారసు చేసిందట. ఈ వార్త మనం పూర్తిగా చూద్దాం. మరి ఎస్సీ వర్గీకరణపై 2 నెలలుగా అధ్యయనం చేసిన commission, one man commission chairman justice Shameem Akhtar సోమవారం ఎస్సీ సంక్షేమ శాఖకు తన నివేదికను అందజేశారు. అనంతరం రిపోర్టును ఎస్సీ సబ్ కమిటీ చైర్మన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి అందజేసిండ్రు. రైట్, ఇక దీంట్లో ఎన్ని 3 గ్రూపులు చేయమని చెప్పిండ్రు. 2011 జనాభా లెక్కల ప్రకారం కమిషన్ పరిగణన, అంటే 2011 జనాభా లెక్కలు తీసుకుంటే మరి దీంట్లో కూడా మరి ఏమన్నా అవకతవకలు ఈ లెక్క అన్ని జనాభా సెన్సస్ జరగలేదు కదా 2011 నుంచి. సమయం దాటిపోయింది అనుకుంటా, 10 ఏళ్ళకి వస్తే. సరే, దాంట్లో ఏంటి లోపల మనకు కొంచెం ఈరోజు ఇది రాహుల్ గాంధీ ఏమంటుండో, దేశవ్యాప్తంగా కులగణన చేయాలట. దేశవ్యాప్తంగా చేస్తారు సార్, ముందు రాష్ట్రంలో చేసినటువంటిది, ఆ రాష్ట్రంలో చేసిన ఈ బీసీ కులగణనది మొత్తం కులగణనది తప్పుల తడకగా ఉన్నదని చెప్పేసి ఎక్కడికక్కడ ఫైర్ అవుతుండ్రు. దీన్ని సరిదిద్దమని చెప్పుంటారు ముందు. అదే 3 గ్రూపులుగా ABCD అన్నారు కదా, ABC మాత్రమే చేయమన్నట్టున్నారు. అది దీన్ని మళ్ళీ మళ్ళీ చూద్దాం, కొంచెం ఎమర్జెన్సీ ఉంది, వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి తొందర తొందరగా చూసిద్దాం క్లారిటీగా. మళ్ళీ ఎస్సీ వర్గీకరణను మాదిగలే వ్యతిరేకిస్తున్నారట. ఎవళ్ళు వీరు అన్నోడు. 1,00,000 డప్పులు 1000 గొంతుకల ప్రోగ్రాంలో పాల్గొంటున్నది బీజేపీ అనుబంధ సంస్థలే, బీజేపీ అనుబంధ సంస్థల నేతలే. మాల జేఏసీ మీకేమన్నా ఉంటే బాగుంటుండే కదా. వాళ్ళ గంట వారు మాట్లాడితే వాళ్ళకు బీజేపీ రంగు అంట కడతారు. చూద్దురులేండి పాపం వాళ్ళ ప్రతాపం ఏందో కూడా మీరు వారు మరి మేమేమన్నాలి? ఎందుకోసం అంటే అన్నదమ్ముల లెక్క ఉండి పంచుకోండి నాయన అంటే వాళ్ళ మీద మీరు బీజేపీని రుద్దమాడుతారు. మరి మీరు కాంగ్రెస్ కదా, మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే, మీ మాల కాంగ్రెస్ ఎమ్మెల్యే వాళ్ళు వివేక్ వెంకటస్వామి ప్రభుత్వంలో ఉండి రోజు అదే మాట మాట్లాడుతుండు. ఆయన పేపరే ఇది, వారి పేపరే.